ఒంట్లో వేడిని క్షణాల్లో తగ్గించే బార్లీ జావా పదే పది నిమిషాల్లో తయారు. టేస్ట్ అద్భుతం. Tasty and healthy barley Java సమ్మర్లో బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతం. మే నెల రాకముందే ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అలా కాసేపు బయటకు వెళ్ళినా ఒంట్లోని శక్తి మొత్తం ఎవరో స్ట్రా వేసి పీల్చినట్లే అనిపిస్తుంది. ఇక వేసవి తాపం కారణంగా డీహైడ్రేషన్, వడదెబ్బ, అతిసారం వంటి అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇలా వేసవితో ముడిపడి ఉండే ఇటువంటి సమస్యలకు బార్లీ నీళ్లతో చెక్ పెట్టొచ్చని నిపుణులు అంటున్నారు. అయితే బార్లీ నీళ్లను డైరెక్ట్గా తాగలేని వారు ఇలా జావ రూపంలో తీసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పైగా ప్రిపేర్ చేసుకోవటం వెరీ ఈజీ. బార్లీలో శరీర వేడిని తగ్గించి తక్షణ శక్తిని అందించే గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీనిలో కాల్షియం, ఫైబర్, ఇనుము, మెగ్నీషియం, మాంగనీస్, జింక్, కాపర్, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఈ పోషకాలు గుండె ఆరోగ్యం, అజీర్తి, డీహైడ్రేషన్, డయాబెటీస్ కంట్రోల్, బరువు తగ్గటానికి ఉపయోగపడతాయి. మరి లేట్ చేయకుండా ఈ బార్లీ జావను ప్రిపేర్ చేసుకోవటానికి ఈ స్టోరీపై ఓ లుక్కేయండి. కావలసిన పదార్థాలు: బార్లీ ఒకటిన్నర గ్లాసులు, నీళ్లు మూడు గ్లాసులు, ఉప్పు రుచికి సరిపడా, పెరుగు ఒక గ్లాసు, పచ్చిమిర్చి నాలుగు, క్యారెట్ తురుము కొద్దిగా, అల్లం చిన్న ముక్క, కొత్తిమీర తరుగు కొద్దిగా, నూనె అర చెంచా, ఆవాలు అర చెంచా, జీలకర్ర అర చెంచా, ఇంగువ చిటికెడు. తయారీ విధానము: ముందుగా కుక్కర్లోకి బార్లీ తీసుకొని శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఒక గ్లాసుకు బార్లీకి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అంటే ఇక్కడ గ్లాసున్నర కాబట్టి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కుక్కర్లోకి బార్లీ వాటర్ తీసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీరను సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ సగభాగాన్ని సన్నగా తురుముకొని పక్కన ఉంచాలి. బార్లీ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. అనంతరం ఉడికించిన బార్లీని మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ మిశ్రమం ఏమైనా గట్టిగా అనిపిస్తే రుబ్బుకునేటప్పుడు కొన్ని నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. బార్లీని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఓ గిన్నెలోకి తీసుకోవాలి. అందులోకి పెరుగు, మరో గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము వేసి మిక్స్ చేసుకొని పక్కన ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసి కళాయి పెట్టి నూనె వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. ఆ తర్వాత ఇంగువ వేసి మగ్గించాలి. చివరగా పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసి ఓ నిమిషం వేపి బార్లీలో కలుపుకోవాలి. తాలింపును బార్లీలో కలిసేలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎండాకాలం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బార్లీ జావ రెడీ. నచ్చితే మీరు ట్రై చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమ శివాయ.